ఓం నమో నారాయణాయ. సర్పవరం భావనారాయణ స్వామి ఆలయము ఎంతో విశిష్టతను మహిమను కలిగి ఉన్నటువంటి దేవాలయము. ఈ ఆలయానికి ఎంతో విశిష్టత ఉన్నది. పూర్వము నారదుడు కొలనులో స్నానం చేసి స్త్రీ రూపాన్ని ధరించాడని, తర్వాత మరలా కొలనులో స్నానం చేసి స్త్రీ రూపాన్ని వదిలించుకున్నాడని చెబుతారు. నేటికి ఆ కొలనులు దేవాలయం ప్రాంగణంలో ప్రక్క ప్రక్కనే ఉండవచ్చు. దేవాలయం గోపురము శిల్పకళా శోభితమై ఆహ్లాదకరంగా ఆశ్చర్యకరంగా కనిపిస్తూ కనుల విందుగా ఉంటుంది. మరి ఈ ఆలయం ఎక్కడ, ఆలయం యొక్క విశిష్టతలను గురించి తెలుసుకుందాం. శ్రీ లక్ష్మీ సమేత భావనారాయణ స్వామి ఆలయము దాదాపుగా 500 సంవత్సరాల పురాతనమైనది. ఈ ఆలయము కాకినాడ జిల్లాలోని గ్రామీణ ప్రాంతంలోని సర్పవరం ప్రాంతంలో ఉంది. ఈ ఆలయం చుట్టూ ఉన్నటువంటి ఎత్తైన గోడలు చూడడానికి ఒక ప్రత్యేకమైనటువంటి దృశ్యంగా కనిపిస్తాయి. ఈ ఆలయము కేవలము మానవ కోరికలతో నిర్మించబడలేదు. విష్ణువు తన గొప్ప భక్తులైనటువంటి అనంతదేవుడు మరియు నారద మహర్షి కార్యకలాపాలకు సంబంధించి ఇక్కడ కనిపించాడని చెబుతారు. భావనారాయణ ఆలయాన్ని సర్పవరం భావనారాయణ స్వామి ఆలయం అని పిలుస్తారు. ఈ ఆలయ సముదాయంలో ముగ్గురు దేవతలు కొలువై ఉండటం వలన దీనిని త్రిలింగ క్షోణి వైకుంఠ అని కూడా పిలుస్తారు. భావనారాయణ స్వామి ఆలయము కనిపించడం వెనుక ఉన్నటువంటి కాలక్షేపాన్ని బ్రహ్మ వైవర్త పురాణంలో అగస్త్య మహర్షి శౌనక ఋషికి మరియు నైమిశారణ్య అడవిలోని ఇతర ఋషులకు వివరించాడు. కద్రువ కశ్యప మహర్షి భార్యలలో ఒకరు. ఆమె 1000 సర్పాలకు జన్మనిచ్చింది. తన సహభార్యపై పందెం గెలవడానికి కద్రువ తన పిల్లలను ఇంద్రుడి తెల్లగుర్రమైనటువంటి ఉచ్చైశ్రవనుడి తోకను కౌగిలించుకోవాలని ఆదేశించింది. ఈ చర్య ద్వారా ఆమె తన భర్త సహభార్య అయినటువంటి వినతను తన దాసిగా చేసుకోగలదు. కానీ కద్రువ కుమారులు పందెంలో మోసం చేయడం ధర్మ విరుద్ధమని చెప్పి అలా చేయడానికి నిరాకరించారు. తన కుమారులు నిరాకరించడంతో ఆమె కోపగించి భవిష్యత్తులో జనమేజయ రాజు నిర్వహించబోయే సర్పయజ్ఞం అనగా సర్పయాగంలో వారందరినీ చనిపోవాలని శపించింది. కద్రువ 1000 మంది కుమారులలో అనంతుడు అత్యంత పవిత్రుడు. విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేసుకోవడానికి అనువైనటువంటి ప్రదేశం కోసం వెతుకుతూ తిరిగాడు. చివరికి ఈ రోజు సర్పవరం అనే ప్రదేశానికి చేరుకున్నాడు. అనంతుడు తపస్సులో నిమగ్నమై విష్ణువును సంతోషపెట్టాడు. ఆయన అనంతుడిని తన మంచం మరియు సోఫాగా దీవించాడు. ఆ తర్వాత అనంతుడు తపస్సు చేసినటువంటి ప్రదేశము సర్పపురంగా పిలువబడుతుందని విష్ణువు ప్రకటించాడు. భవిష్యత్తులో నారద మహర్షి తన దేవతను మరియు లక్ష్మీదేవి దేవతను అక్కడ ప్రతిష్ఠిస్తాడని కూడా భగవంతుడు చెప్పాడు. కాలక్రమేణా సర్పపురం సర్పవరం అయింది.
అలాగే మరొకసారి నారద మహర్షి సత్యలోకంలో బ్రహ్మను కలవడానికి వెళ్ళాడు. సంభాషణ సమయంలో బ్రహ్మదేవుడు విశ్వం మొత్తము విష్ణువు యొక్క మాయలో భ్రాంతిలో కప్పబడి ఉందని చెప్పాడు. కానీ నారద మహర్షి తనను మాయ తాకలేదని నొక్కి చెప్పాడు. ఇది విన్నటువంటి బ్రహ్మదేవుడు నారద మహర్షి యొక్క అహంకారానికి శిక్షను విధించజాలాడు. తరువాత తీర్థయాత్రలో ప్రపంచాన్ని చుట్టి వస్తుండగా నారద మహర్షి సర్పపురానికి చేరుకున్నాడు. తనను తాను విశ్రాంతి చేసుకోవడానికి సర్పపురంలో చూసినటువంటి సరస్సులో స్నానం చేశాడు. స్నానం చేసిన వెంటనే నారద మహర్షి అందమైన యువతిగా మారిపోయాడు. ఆయన తన గతాన్ని మర్చిపోయాడు. అడవిలో వేటాడుతుండగా పీఠాపురం యువరాజు నకుంద సర్పపురానికి చేరుకున్నాడు. అతను నారద మహర్షి అనే అందమైన యువతిని చూసి ప్రేమలో పడ్డాడు. అతను ఆమెను వివాహం చేసుకుని పీఠాపురం తీసుకువెళ్ళాడు. కాలక్రమేణా ఆ యువతి ప్రభవ, విభవ మొదలైనటువంటి 60 మంది వీర కుమారులకు జన్మనిచ్చింది. కొంతకాలం తరువాత రిపుంజయుడు అనే రాజు పీఠాపురంపై దండెత్తాడు. అతడు ఆమె భర్తను మరియు 60 మంది కుమారులను చంపాడు. రాజు రిపుంజయుడు ముందుకు వెళుతూ ఉండగా ఆ స్త్రీ తన భర్త మరియు కుమారుల యొక్క విషాదకరమైన ముగింపు గురించి విన్నది. ఆ స్త్రీ తన జీవితాన్ని ముగించాలని ఆలోచిస్తుండగా విష్ణువు బ్రాహ్మణుడిగా ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. అతను ఆ స్త్రీని తన భర్తను కలిసిన అదే సరస్సులో స్నానం చేయమని అడిగాడు. అదే పని చేయడంతో ఆ యువతి నారద మహర్షిగా తిరిగి రూపాంతరం చెందింది. ఇప్పుడు ఆయనకు జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా గుర్తుకు వచ్చాయి. అతను విష్ణువును క్షమించమని ప్రార్థించాడు. విష్ణువు ఇలా ప్రకటించాడు. ఈ సరస్సు తరువాత ముక్తి సరస్సుగా పిలువబడుతుందని, మూడు లోకాలలోని అన్ని పవిత్ర స్థలాలను ఇక్కడ నివసించమని నేను ఆజ్ఞాపించాను. ఇక్కడ స్నానం చేసేవారు తమ పాపాల నుండి విముక్తి పొందుతారు. మాసాలలో కార్తీక మాసం, మార్గశిర మాసం మరియు మాఘ మాసాలలో అత్యంత పవిత్రమైనటువంటివిగా ఇక్కడ స్నానాలు ఆచరించిన వారికి పుణ్య ఫలితాలు లభిస్తాయి. రోజులలో శనివారము మరియు ఆదివారము అత్యంత పవిత్రమైనవి. నేను నా భార్య లక్ష్మితో కలిసి ఇక్కడే ఉంటాను. దయచేసి నన్ను మరియు నా భార్యను అన్ని వేద ఆచారాలతో ప్రతిష్ఠించండి అని చెప్పారు. అందరూ ఋషులు, దేవతలు సర్పపురానికి వచ్చి నీలాదేవి, భూదేవిలతో కలిసి తాను ఎల్లప్పుడూ అక్కడే ఉంటానని ప్రకటించిన భావనారాయణ స్వామిని స్తుతించారు. భావనారాయణుడు ఈ భౌతిక ప్రపంచం పట్ల భయాన్ని నాశనం చేస్తాడు. బదులుగా భక్తుడు కేవలము భగవంతుని ఆలయ ద్వారం చూసిన వెంటనే పాపాలు పారిపోతాయని, కాబట్టి మీరు నిజంగా ప్రశాంతమైనటువంటి మరియు సంపన్నమైనటువంటి జీవితాన్ని కోరుకుంటే నీలాదేవి మరియు భూదేవిలతో సర్పవరంలో శాశ్వతంగా నివసించే భగవంతుడు భూమిపై ఉన్న విష్ణువు యొక్క 108 పవిత్ర స్థలములలో ఈ ప్రదేశము ఉత్తమమైనదని మరియు కేవలము ఇక్కడ 3 రాత్రులు బస చేయడం వల్ల మీకు 100 అశ్వమేధ యాగాల ప్రయోజనం లభిస్తుందని, అనంతుడు కూడా ఇక్కడ తపస్సు చేయడం ద్వారా విష్ణువు యొక్క శాశ్వత సేవను పొందగలిగాడని చెబుతారు.
ఈ విధంగా ఎంతో విశిష్టతను మరియు చరిత్రను మహిమలను కలిగినటువంటి పుణ్యక్షేత్రము సర్పవరం భావనారాయణ స్వామి ఆలయము. తప్పకుండా ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.